హలో అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఒకటి జరిగింది. మార్నింగ్ నేను ఎప్పట్లాగే ఆఫీస్కి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన ఒక వన్ అవర్కి నాకు గుర్తొచ్చింది, స్టవ్ మీద పాలు కట్టానా లేదా అని గుర్తొచ్చింది. వెళ్ళిన వన్ అవర్కి ఏం చేయాలో అర్థం కాల. ఒకవేళ పాలు స్టవ్ మీద కట్టకపోతే పాలు మాడిపోయి ఫైర్ అవుద్ది కదా. చాలా టెన్షన్ వచ్చింది, అయ్యో ఆఫ్ చేశానా లేదా అనేసి. వెంటనే మా పక్కన హౌస్ ఓనర్ ఆంటీకి కాల్ చేసా. చేస్తే ఆవిడ ఫోన్ కలవలేదు. ఇలాంటప్పుడే ఫోన్ కాల్స్ కూడా కలవు. తర్వాత మా హస్బెండ్కి కాల్ చేసా, ఇలా జరిగింది, నేను ఆఫ్ చేశానో లేదో గుర్తులేదు అని చెప్తే ఆయన నన్నే తిట్టారు, నువ్వు ఎప్పుడు ఇలాంటి పనులే చేస్తావు అనేసి. ఏం చేయాలో అర్థం కాల, చాలా టెన్షన్ వచ్చేస్తుంది. ఇంట్లో కిచెన్ ఏమైపోతుందో, ఏమైనా ఫైర్ అయ్యిందో ఏంటో అని భయం వేసేస్తుంది నాకైతే. తర్వాత ఇంక నేనే ఇంటికి వచ్చేద్దాం అనుకున్నా, కానీ మళ్ళీ ఫైనల్గా అయితే మా హౌస్ ఓనర్ ఆంటీకి కాల్ చేశాను. ఆవిడ కాల్ అయితే కలిసింది. చెప్పాను, ఆంటీ గారు కిచెన్లో స్టవ్ దగ్గర ఆఫ్ చేశానో లేదో తెలియట్లేదు నాకు, ఒకసారి మా కిచెన్ విండో దగ్గరికి వెళ్ళి చూడండి అన్నాను. ఆవిడ వెంటనే కిచెన్ విండో దగ్గరికి వచ్చి చూశారు, బాగానే ఉందంట. ఎందుకంటే నాకు నాకు టెన్షన్ వచ్చేస్తుంది ఆఫ్ చేశానో లేదని, ఎందుకంటే నేను ఆఫ్ చేసే వచ్చాను, అది గుర్తులేదు, మర్చిపోయాను. అమ్మయ్య ఆవిడ అలా అన్నాగానే అమ్మయ్య అనుకొని కొంచెం టెన్షన్ పోయి హ్యాపీ అనిపించింది. సో అందుకనే మనం బయటకు వచ్చినప్పుడు ముందు కిచెన్లో స్టవ్ ఆఫ్ చేసామా లేదా అని చెక్ చేసుకోవాలి. మీరైనా సరే, మీరు ఎక్కడికైనా బయటకు వెళ్తే ముందు కిచెన్లో స్టవ్ దగ్గర ఆఫ్లో ఉందో లేదో చూసుకొని అప్పుడు వెళ్ళండి బయటికి. లేకపోతే ఈరోజు నేను ఎంత టెన్షన్ పడ్డానో. ఒకవేళ మేబీ నేను ఆఫ్ చేయకపోతే మొత్తం అదంతా మాడిపోయి ఫైర్ కింద అయిపోతుంది కదా. సో నేను ఆఫ్ చేసి వచ్చిన మూల ఏమీ అవ్వలేదు. నాకైతే చాలా టెన్షన్ వచ్చింది. మీరు కూడా చాలా కేర్గా ఉండండి. ఇది చెప్దామని ఈ రీల్ అయితే చేశాను. Okay friends, take care, bye.